ఇకపోతే నిన్న నేను ఒక పోస్ట్ రీపోస్ట్ చేసిన, షేర్ చేసి ఏం చేసిన అంటే, ఇది ఒక వీడియో నా దృష్టికి వచ్చింది, మిత్రులు పంపిర్రు. ఏంది అంటే మనం దీన్ని డైరెక్ట్ వేయలేం కానీ కాపీరైట్స్ కానీ ఒక్కసారి చూడండి. ఇతని క్వశ్చన్లోనే దారుణమైనటువంటి సీతమ్మ వారిని, రామాయణాన్ని కించపరిచే విధంగా అతని క్వశ్చన్లో ఉంది. కనిపించకుండా వెకిలి భాష ప్రస్తావన వచ్చింది. దయించి ఆడ ముందట ఉన్నటువంటి రాధా మనోహర్ గారు చాలా గొప్ప చెప్తారు అనుకున్న దురదృష్టవశాత్తు చెప్పలేకపోయిండు. నేను రాధా మనోహర్ గారిని అడగట్లేదు, కానీ దయించి రాధా మనోహర్ గారు, మీరంటే మాకు చాలా గౌరవం, మీరు అద్భుతంగా హిందూ ధర్మ పరిరక్షణలో భాగమవుతారు. కానీ మీరు నిజమైన మూల మహాభారతాన్ని మరొకసారి చదివి ఉండి ఉంటే ఈ ఎవరెన్ని క్వశ్చన్లు వేసినా, లక్ష క్వశ్చన్లు వేసినా హిందూ ధర్మం మీద ఆన్సర్ ఉంటది. రామాయణ మహాభారత, మూల రామాయణ మహాభారత ఇతిహాస పురాణాలు చదివితే దయించి మీరు ఒక్కసారి చదవండి మనోహర్ గారు. నేను మిమ్మల్ని సత్పురుషుల్ని తప్పుగా మాట్లాడితే మంచిది కాదు కాబట్టి మీరు నిజంగా హిందూ ధర్మ పరిరక్షణలో గొప్పగా మాట్లాడుతున్నారు. కానీ మిమ్మల్ని ఎవరో క్వశ్చన్ చేస్తే మీరు ఆన్సర్ చేయలేని పరిస్థితి వస్తే అది కొద్ది ఇబ్బంది ఎవరికైనా. దయించి అది ఒక్కసారి ఆలోచన చేయండి. ఇకపోతే దీనికి ఆన్సర్ నేను ఇస్తాను. రామాయణంలో చాలా అద్భుతమైన క్వశ్చన్. దీనిలో ఫస్ట్ చాలా మంది ఇదే క్వశ్చన్ మీద కొంతమంది రామాయణాన్ని, సీతమ్మను, రాముని కించపరిచే విధంగా సంవత్సరాల తరబడి ఇదే దరిద్రమైనటువంటి క్వశ్చను, అవగాహన లేని క్వశ్చను, రామాయణాన్ని సీతమ్మను కించపరిచే విధమైన క్వశ్చను. ఈ క్వశ్చన్ ఏంటంటే, దానికి ఆద్యం ఏంటంటే, రావణాసురుడు నిగ్రహశాలి, సీతమ్మని తీసుకుపోయిండు కానీ ముట్టుకోలేదు కదా, ఎంత గొప్పోడు అని చెప్పేసి ఓ దౌర్భాగ్యమైన ప్రశ్న అడ్డం పెట్టుకొని, ఇది దౌర్భాగ్యము, ఇది అవగాహన లోపము, నిజంగా అవగాహన నోడు ఎవడు చేయడు. రావణాసురుడు కీచకుని కంటే ప్రతి మహిళని కామరూపంలో చూసే దౌర్భాగ్యుడు రావణాసురుడు, రాక్షసుడు. అలాంటి రాక్షసుని హీరోగా ప్రొజెక్ట్ చేసే కొన్ని పిచ్చగుంట్ల సినిమాలు, ఇంకొంతమంది చిల్లరగాళ్ళు రాసినటువంటి రాతలు తప్ప రావణాసురుడు ఎక్కడా కూడా నిగ్రహశాలి కాదు. వాస్తవంగా అశోకవనంలోనే, అశోకవనాన్ని ఏర్పాటు చేసుకునేందుకు ఆడవాళ్ళ మనసులను మార్చి అనుభవించడం కోసం. ఎందుకు ఆ మనసు మార్చాలి అని అంటే వానికి ఒక శాపం ఉంటది. ఏందా శాపం అంటే, యదాహ్య కామం కామార్థో దార్శయిష్యతి మోషితం, యదాహి కామం కామార్థో దార్శయిష్యతి యోషితం మూర్తాతు సప్తత. సప్తత అంటే మీకు తెలుసు కదా, 7. తస్య శకలి భవతత అంటే ఎవరినైతే రావణాసురుడు తప్పుగా కామించి, యదాహ్య కామం కామార్థో దార్శేషి, కామించి ఎవరిని ముట్టుకున్నా వేలు 2000 ముక్కలు కాదు, 100 తలలు పుట్టని అవి 7 ముక్కలుగా కానీ నల కుబేరుడిచ్చిన శాపం.